ఓకే, డిఎస్సి అభ్యర్థులందరికీ నమస్కారం అండి. సో జాబ్ వచ్చిన వాళ్ళు ఏ స్కూల్ని ఎన్నుకోవాలి, ఏ స్కూల్లో ఎలాగా స్ట్రెంగ్త్ ఉంటుంది, ఏ స్కూల్ అయితే మనకు దగ్గర ఉంటుంది, ఏ స్కూల్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, స్ట్రెంగ్త్ని బట్టి ఎలాంటి స్కూల్ తీసుకోవాలి, రోల్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్, ఇవన్నీ ఈ వీడియోలో చెప్తున్నా. కాబట్టి జాగ్రత్తగా వింటే అభ్యర్థులు మీకు పూర్తిగా అర్థమైతే మీరు కౌన్సిలింగ్లో మీకు చాలా యూజ్ అవుతాయి. వీలైతే రాసుకొని పెట్టుకోండి. ఎందుకంటే మనం ఒకసారి ఒక స్కూల్ ఎన్నుకున్నాక ఇంకా మన టర్మ్ అయిపోయే వరకు అంటే ఎనిమిది సంవత్సరాలు ఖచ్చితంగా అక్కడే చేయాల్సి వస్తుంది. మధ్యలో ట్రాన్స్ఫర్స్ వచ్చినా అక్కడికంటే వేరే స్కూల్కి వెళ్ళాలి తప్ప అక్కడ నుంచి మనకి ఇంకా దగ్గర ప్లేస్ అనేది రాదు. కాబట్టి అభ్యర్థులందరూ ఇది గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా మీరు మీకు మీ ర్యాంకును బట్టి మీరు ఒక స్కూల్ని తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి చూసి మీకు నచ్చినది తీసుకోవచ్చు. సో ఇక ఫస్ట్ స్కూల్ ఏదంటే శాటిలైట్ ఫౌండేషన్ స్కూల్. ఇది ఈ స్కూల్ గురించి పెద్దగా మాట్లాడిన అవసరం లేదు, ఎందుకంటే ఇది pre primary, pre one, pre primary two, only L K G U K G ఉంటాయి. అక్కడ అంగన్వాడీ వాళ్ళు ఉంటారు కాబట్టి మనము అవసరం లేదు. నెక్స్ట్ సెకండ్ స్కూల్ ఏదంటే
ఫౌండేషన్ స్కూల్స్లో ప్రీ ప్రైమరీ వన్ టూతో పాటు ప్రైమరీలోని ఫస్ట్ సెకండ్ క్లాసెస్ ఉంటాయి. సో ఇవన్నీ కలిపితే ఫౌండేషన్ స్కూల్స్. ఇక్కడ రోల్ కూడా తక్కువగా ఉంటుంది, కానీ ఇక్కడ ఇద్దరు ఎస్జిటీలు తీసుకుంటారు. అంటే రోల్ ఎక్కువ ఉంటే థర్టీ ప్లస్ ఉంటే ఇద్దరు ఎస్జిటీలు, థర్టీ బిలో ఉంటే ట్వంటీ వరకు ఉన్న ఒక ఎస్జిటి తీసుకుంటారు. కాబట్టి ఎస్జిటీలు అక్కడ కూడా మనము వర్క్ చేయాల్సి వస్తుంది with pre primary one and two. So choose చేసుకునేటప్పుడు ఇది మై మనం గుర్తుంచుకొని ఆ స్కూల్స్ని ఫౌండేషన్ స్కూల్సా లేదంటే ప్రైమరీ స్కూల్సా బే బేసిక్ ప్రైమరీనా మనం చూసుకోవాలి బాగా. నెక్స్ట్ మూడవ రకం స్కూల్ బేసిక్ ప్రైమరీ స్కూల్. ఇక్కడ ఇది కూడా ప్రీ ప్రైమరీ వన్ టూతో పాటు ప్రైమరీ స్కూల్స్, ఫౌండేషన్ స్కూల్స్లో వన్ టూ కదా ప్రైమరీ క్లాసెస్, ఇక్కడ వన్ టు ఫిఫ్త్ ఉంటాయి అన్నమాట. One two three four five. ఇక్కడ రోలు ఫార్టీ ఫైవ్ బిలో ఉంటే ఇవి బేసిక్ ప్రైమరీ స్కూల్స్గా పరిగణిస్తారు. అంటే వన్ టు ఫిఫ్త్ రోల్ అన్నమాట. ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు పిల్లలు నలభై ఐదు లోపల ఉంటే అక్కడ ఇద్దరు ఎస్జిటీలతో కలిపి మనకు బేసిక్ ప్రైమరీ స్కూల్గా చేస్తారు. దీంట్లో కూడా మనకు ఇద్దరే టీచర్లు ఉంటారు కాబట్టి ఇలాంటి స్కూల్ చూస్ మనం ఎన్నుకునేటప్పుడు జాగ్రత్తగా ఎన్నుకోవాలి. ఎందుకంటే ఇద్దరు ఉన్నప్పుడు ఎప్పుడైనా సెలవులప్పుడు ఇబ్బంది అవుతుంది అన్నమాట. అంటే వేరే ఆప్షన్ ఉంటే మీకు రోల్ ఎక్కువ ఉన్న తీసుకోవాలి, ఆప్షన్ లేదు ఇదే దగ్గర ఉంది అనుకున్నప్పుడు ఈ స్కూల్ తీసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఫార్టీ ఫైవ్ బిలో స్ట్రెంత్ ఉంటుంది, అది గమనించాలి.
తర్వాత నాలుగవ రకం schools, very very important schools ఇవి మోడల్ ప్రైమరీ స్కూల్స్. ప్రతి పంచాయత్కి ఒకటి అన్నారు, తర్వాత అన్ని స్కూల్స్ కూడా మోడల్ ప్రైమరీ స్కూల్స్ లాగే కన్వర్ట్ చేశారు, ఇప్పుడు అలాగే పిలుస్తున్నారు. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే అరవై రోల్ దాటిందనుకో, అంటే number of students more than sixty ఉన్నారనుకోండి, అక్కడ ఆ స్కూల్కి ఒక రెగ్యులర్ పిఎస్హెచ్ఎంని ఇచ్చారు. రెగ్యులర్ పిఎస్హెచ్ఎం అండ్ ఆయనతో పాటు సిక్స్టీ ప్లస్ ఉంటే one plus four, more than hundred and fifty ఉందనుకో వన్ ప్లస్ సిక్స్, అక్కడ స్ట్రెంత్ని బట్టి థర్టీ థర్టీకి అక్కడ ఒకరిని పెంచుకుంటూ వెళ్ళిపోతారు. సో ఇలాంటి స్కూల్స్ని మనం చాలా జాగ్రత్తగా గమనించి మనం చూస్ చేసుకునేటప్పుడు రోలు సిక్స్టీకి బిలో ఉంది, ఒకవేళ సెవెంటీ సిక్స్టీ ఫైవ్ అలా ఉందనుకో, అక్కడ ఒక పోస్టు నెక్స్ట్ ఇయర్కి అడ్మిషన్ తగ్గినప్పుడు ఏమవుతుంది, అక్కడ ఒక పోస్టు ఆ ప్రమాదంలో పడే ఛాన్స్ ఉంటుంది. అప్పటి నుంచి అక్కడ నుంచి వేరే చోటికి మనల్ని బదిలీ చేస్తారు, అప్పుడు మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మోడల్ ప్రైమరీ స్కూల్స్లో స్ట్రెంత్ ఎక్కువ ఉన్న స్కూల్స్ని తీసుకోవాలి. స్ట్రెంత్ ఎంత ఎక్కువ ఉంటే, రోల్ ఎంత ఎక్కువ ఉంటే మన పోస్ట్ అంత భద్రంగా ఉంటుంది అనమాట, బాగా పని చేసుకోవచ్చు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా. లేదనుకో మనల్ని తీసుకెళ్ళి ఎక్కడో దూరంగా వేస్తారు, మనం అక్కడ ఏం చేయలేని పరిస్థితి, ఎందుకంటే రోల్ లేనప్పుడు మనకు వర్క్ ఉండదు కదా అక్కడ. అలా నెక్స్ట్ యూపీ స్కూల్స్, ఇవి ఇంకా మనకు తెలుసు upper primary schools one to eighth వరకు ఉంటుంది. ఇక్కడ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ క్లాసెస్ ఉంటాయి. సో ఈ స్కూల్ చూస్ చేసుకునేటప్పుడు మనకు కొన్ని విషయాలు పరిగణలోకి తీసుకోవాలి. ఇక్కడ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ కూడా చెప్పాల్సి వస్తుంది. మనం ఎలిజిబులే అవన్నీ చెప్పగలము, మనకు ఆ కెపాసిటీ నాలెడ్జ్ ఉంది కాబట్టి దగ్గరలో ఉంటే ఈ స్కూల్ తీసుకోవడం కూడా మంచిదే. కాకపోతే ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ ఉంటుంది. ఈ స్కూల్లో మనకు క్లోజింగ్ టైం వచ్చేసి ఫోర్ ఫోర్కి అన్నమాట. ప్రైమరీ స్కూల్లో అయితే త్రీ థర్టీకే మనకు టైము అయిపోతుంది అన్ని పీరియడ్స్, కానీ యూపీ స్కూల్లో ఫోర్ వరకు ఉండాల్సి వస్తుంది. సో ఇది కూడా గమనించాలి. హై స్కూల్స్ అండి ఇవి సిక్స్ టు టెన్త్ మనకు జనరల్గా తెలిసిన జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్స్ అన్నమాట. సో వీటి గురించి పెద్దగా డిస్కషన్ అనవసరం, ఇంకా మీకు తెలుసు. నెక్స్ట్ సెవెంత్ స్కూల్ వచ్చేసి one to tenth one to tenth basic primary plus high school, basic high school రెండు కలిసి ఉంటాయండి. సో అది eighth type of schools, sorry seventh type of school. ఇక్కడ ఒకటి నుంచి పది వరకు క్లాసెస్ ఉంటాయి. ఇలాంటి స్కూల్ తీసుకునేటప్పుడు ఇంకా అన్ని క్లాసులకి వాడతారు మనల్ని ఎస్జిటీలని, ఒకటి నుంచి ఎయిత్ వరకు అవసరం ఉంటుంది. అదే స్కూల్ అసిస్టెంట్లు అయితే వాళ్ళని కూడా వివిధ క్లాసులకు ఉపయోగించుకునే అవకాశం ఉంది. సో స్కూల్ అసిస్టెంట్లు ఓన్లీ సిక్స్ టు టెన్త్ని ఉన్న స్కూల్స్ని తీసుకోవడం బెటర్ అనమాట ఫస్ట్. Thank you.
ఇది కూడా మోడల్ ప్రైమరీ స్కూల్ లాగానే, కాకపోతే ఇక్కడ టెన్త్ క్లాస్ వరకు ఉంటాయి. స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మంది టీచర్లు అవసరం అవుతారు. ఒకటి నుంచి పది క్లాసుల వరకు ఉంటాయి. దాదాపు క్లాస్కి ఒక టీచర్లు కన్ఫామ్గా ఉంటారు ఈ స్కూల్స్లో. కాకపోతే స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి స్ట్రెంత్ని కనుక్కొని మనం ఇలాంటి స్కూల్స్ చూస్ చేసుకోవాలన్నమాట. చివరగా వన్ టు ట్వెల్త్ స్టాండర్డ్ ఉండే స్కూల్ అండి. అది ఏంటంటే హై స్కూల్ ప్లస్ స్కూలు. ఇక్కడ ఒకటి నుంచి పన్నెండు తరగతి వరకు, లేదంటే ఆరు నుంచి పన్నెండో తరగతి వరకు ఉంటాయి క్లాసులు. అంటే ఇక్కడ ఇంటర్మీడియట్ కూడా కలిపి ఉంటుంది. ఇలాంటి స్కూల్స్ తక్కువగానే ఉన్నాయి, two hundred and ninety plus ఉన్నాయని న్యూస్లో చూశాను. ఇదండి ఈ తొమ్మిది స్కూల్స్. సో అభ్యర్థులారా, సరైన స్కూల్ని ఎన్నుకొని ఎనిమిది సంవత్సరాలు హాయిగా మీ ఉద్యోగాన్ని మీరు చేసుకోండి, పిల్లలకు సేవలు అందించండి. Thank you.